నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో టుడే మనం లైవ్ స్టార్ట్ చేసుకున్నాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈ లైవ్లో మనము ప్రెజెంట్ మన చిన్ని నందనవనంలో పూసిన ఫ్లవర్స్ అన్నీ కూడా చూసుకుందాము. చాలా రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, చాలా పెద్ద మొత్తంలో అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా చూసుకుందాము. సో ఒక స్టెమ్స్ అయితే రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. సో లైవ్లో చూపిస్తున్నాను. చాలామంది స్టెమ్స్తో రిపోర్టింగ్ అనేది అండ్ వాటర్లో రూట్ ఫార్మింగ్స్ అనేవి రావడం లేదు అని వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్ చేసుకున్న మనం మొన్న చేసుకున్న లైవ్లో అయితే టోటల్ ప్రాసెస్ మీతో షేర్ చేశాను. ఎలా వేయాలి, వేసిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజైతే ఒక చిన్న చిన్న భృంగరాజ్ని అయితే మనము రిపోర్టింగ్ చేసుకోబోతున్నాం. సో అది ఎలా దొరికింది ఏంటి అనేది ప్రాసెస్ మీతో షేర్ చేస్తా, రిపోర్ట్ చేస్తాను. సో దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఫర్దర్గా కామెంట్స్ అయినా కూడా మీరు చేయొచ్చు, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్లవర్స్ని చూసుకుందాము టోటల్గా. సో విజిట్ చేయండి అందరూ. సో లైవ్లో చాలామంది తక్కువ అంటే చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ ఎప్పుడు కూడా లైవ్లోనే చూపిస్తూ ఉంటుంది కాబట్టి సో అందరూ విజిట్ చేయండి ఛానల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ మందారం. సో చాలా పెద్ద సైజులో చూసారా. అండ్ టోటల్గా మనకి మళ్ళీ ఇక్కడ కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం అండ్ దీనికి రిలేటెడ్ టోటల్ కేర్ అంతా కూడా డీటెయిలింగ్ వీడియోస్ లైవ్లో షేర్ చేశాను. అండ్ వీడియోస్ కూడా రీసెంట్ వీడియోస్ షేర్ చేశాను. అండ్ రైనీ సీజన్లో మనం ఇవ్వవలసిన ఫెర్టిలైజర్స్ గురించి షేర్ చేస్తున్నాను. సో వన్స్ విజిట్ చేసి చూడండి. ఓన్లీ ఈ లైవ్లో ఫ్లవర్స్ అండ్ ఆ స్టెమ్స్ రిపోర్టింగ్ అనేది మాత్రమే షేర్ చేయడం జరుగుతుంది. సో ఆ స్టెమ్స్ రిపోర్టింగ్ ఎవరైనా మిస్ అవుతున్నారు, వర్క్ అవ్వడం లేదు అంటే కంపల్సరీగా లైవ్ని విజిట్ చేయండి. వేసిన ప్రతి స్టెమ్ కూడా మీకు ప్లాంట్స్గా మారడానికి hundred to hundred percent chances అనేది ఉంటాయి. అండ్ దానికి రిజల్ట్ మీరు లైవ్లోనే మనం ఏమైతే ప్రివ్యూస్ స్టెమ్స్ రిపోర్ట్ చేసుకున్నామో వాటి యొక్క రిజల్ట్ అంతా కూడా మీరు లైవ్లోనే చూడడం జరిగింది. మీకు కనిపిస్తుందా? ఇప్పుడు మీరు చూస్తున్నది చిట్టి రోజెస్ అండి. చిట్టి రోజ్ ప్లాంట్. ఇది ఎంత హెల్దీగా గ్రోత్ అయింది అన్ అనేది మీరు చూడడం జరుగుతుంది ప్రివ్యూస్ లైవ్లో. అండ్ ఒక రీసెంట్గా ఒక వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నాను, ఆ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. And just one week gap అంతేనండి, ఎన్నో రోజులు నెలలు గ్యాప్ ఏం కాదు. Just one week gap result ఎలా వచ్చిందో చూడండి. సో మనం ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేయడం కాదు, ఆ ఫర్టిలైజర్స్ వల్ల ఎంత లో లోగా గ్రోత్ అవుతున్న మొక్క కూడా హెల్దీగా గ్రోత్ అయింది అనేది కూడా మనం షేర్ చేసుకోవాలి. ఓన్లీ ఫర్టిలైజర్సే కాదు, వాటి నుంచి వచ్చిన రిజల్ట్ మొత్తం కూడా షేర్ చేయాలి. అప్పుడే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇంత మంచిగా వర్క్ అవుతున్నాయి అనేసి ఎక్కడ కూడా డౌట్ అనేది లేకుండా ఫుల్గా వర్క్ అవుతున్నాయి అనేసి మీరు కూడా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతాయి. ఒక్క మొక్క పెంచే వాళ్ళు పది మొక్కలు అలా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో గ్రీనరీ అనేది ఎక్కువ పెంచడం జరుగుతూ ఉండిద్ది. సో అందుకనేసి మోస్ట్లీ మనము ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తా, ఫర్టిలైజర్స్ గురించి షేర్ చేసేసుకుంటా, వాటి నుంచి వచ్చిన రిజల్ట్ కూడా షేర్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం, షార్ట్ నేను రీసెంట్ డేస్లో ఒక షార్ట్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే నేను చూపించాను. చాలామంది అడిగారు ఫ్లవర్స్ ఒక్కటే చూపిస్తున్నారు అనేసి. నేను ఓన్లీ ఒక్క షార్ట్ చూసేసి మీరు ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నారు అని చెప్పకండి. మేము ప్రతి షార్ట్లో కూడా ఫెర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో వాటికి వచ్చిన రిజల్ట్ కూడా ఒక చిన్న షార్ట్ అనేది షేర్ చేయాలి, అందుకనేసి షేర్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మీరు పింక్ అండ్ వైట్ మందారం చూడొచ్చు.
సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయాలి కదా. ఫర్దర్గా నేను చాలా చాలా లైవ్స్లో, ప్రీవియస్ లైవ్స్లో చాలా రకాల ఫర్టిలైజర్స్, ఎవ్వరికీ తెలియని ఫర్టిలైజర్స్, వాటి వల్ల యూజెస్ అండ్ వాటి నుంచి వచ్చిన రిజల్ట్ అంతా కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో లైవ్ని విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చూశారు కదా ఈ ఆరెంజ్ కలర్ మందారం. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజ్ ప్లాంట్. ఈ రోజ్ ప్లాంట్ మొత్తం కూడా మీరు చూడడం జరిగింది. ఇదిగోండి. అండ్ చాలా చిన్న ప్లాంట్, మినిమం టూ ఇయర్స్ అనుకుంటా, టూ అండ్ హాఫ్ ఇయర్ ఈ ప్లాంట్ మనం తీసుకొని వచ్చేసి. సో చాలాసార్లు లో అవ్వడం, హై అవ్వడం జరుగుతూ ఉండింది. బట్ మొక్కకైతే ఏం జరగలేదు. మనం తీసేసుకునే కేర్ వల్ల, మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ వల్ల, కేర్ వల్ల ఇంతవరకు కూడా హెల్దీగా ఉంచుకోగలుగుతున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మందారాలు, వైట్ అండ్ పింక్ మందారాలు చూసేశారు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మొగ్గలండి. చాలా మొగ్గలైతే ఉన్నాయి. మళ్ళీ టుమారోకి కూడా ఫ్లవరింగ్ రావాలి కదా. సో టుమారో ఫ్లవరింగ్కి అండ్ వైట్ చాలా పెద్ద సైజులో ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ మనకి మొగ్గ అనేది ఇంత పెద్ద సైజు వచ్చినప్పుడు మాత్రమే ఫ్లవర్స్ అనేవి పెద్దగా రావడం జరుగుతుంది. ఇలాగా మీరు ఇక్కడ చూడొచ్చు ఈ మొగ్గల్ని. సో అంత మొగ్గ వచ్చేసి ఇదిగోండి ఇంత ఫ్లేవర్ రావడం జరుగుతుంది. సో మీరు ఇప్పుడు వరకు మీరు ఏదైతే మొగ్గల్ని చూసారో అవన్నీ కూడా టుమారోకి వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ పైన చూడండి, అటు వెళ్ళే ఇదిగోండి కనిపిస్తుందా పింక్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అండ్ చాలా రీసెంట్ ఒక లైవ్లో కూడా చూపించాను, చాలా ఫ్లేవర్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. సో ఇంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి మీరు ఇక్కడ చూస్తున్న ఫ్లేవర్స్ అన్నీ కూడా. అండ్ ఇదిగోండి ఎంత పెద్ద ఫ్లేవర్. సో ఇవి కూడా ఇవి కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
చూడండి. సో మన first live comment foodies Telugu గారు, హాయ్ అండి. హాయ్. పింక్ కలర్ ఫ్లేవర్ బాగుందన్నారు, thank you అండి. సో మీరు ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అటు సైడ్ ఉన్న పింక్ ఫ్లవర్స్ చూసుకుందాము. ఇవి. సో మీరు దాని బ్యాక్ సైడ్ ఉన్న గోరింటాకు చెట్టు చూడొచ్చు, అది మనం స్టెమ్స్తో వేసేసుకున్నది. ప్లస్ ఇక్కడ ఉన్న కూడా మొగ్గలు చూడొచ్చు. సో టుమారోకైతే ఇంకా ఇంకా హెవీగా రావడం జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వైట్ ఫ్లవర్ అండ్ ఇక్కడ కూడా వైట్ ఫ్లవర్. అండ్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు మొగ్గలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రెక్కమందారాలు ఇంత పెద్ద సైజులో ఎక్కడ మీరు చూసుండరు, అంత పెద్ద సైజులో. సీజనల్ వైజ్ కాదండి, ఎవ్రీ ఇయర్ సీజనల్తో సంబంధం లేకుండా అనేది మనం గ్రో చేసేసుకుంటా వచ్చాము. మీరు స్టార్టింగ్ నుంచి మన వీడియోస్ మన ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకు టోటల్గా అర్థమవుతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఉన్న పింక్. సో ఇక్కడ మీరు చూడొచ్చు పింక్ ఫ్లవర్స్. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ అండ్ ఇవన్నీ కూడా మొగ్గలు టుమారోకి వచ్చేసేవి. ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు అండ్ ఇక్కడ కూడా. సో లైవ్ని విజిట్ చేయండి. చాలా తక్కువ మంది లైవ్ని విజిట్ చేశారు. సో లైవ్ని అందరూ విజిట్ చేయండి. మనము స్టెమ్స్ రిపోర్టింగ్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. సో అందరూ రి విజిట్ చేయండి. నేను మీకు చూ చెప్తా ఉన్నాను కదా, ఇదిగోండి. సో ఇవి స్టెమ్స్. ఆల్మోస్ట్ మన దగ్గర హాఫ్ ఆఫ్ ప్లాంట్స్ వచ్చేసి స్టెమ్స్తో మనం చేసేసుకున్నవే. సో ఫ్లవర్స్ చూసేశారు కదా. అండ్ ఫైనల్లీ ఈ ఆరెంజ్ ఫ్లవర్ కూడా ఒక్కసారి చూడండి, ఇందాకటి నుంచి చూస్తూనే ఉన్నారు. అండ్ ఈ ప్లాంట్కి ఉన్న మీరు మొగ్గలు చూడొచ్చు గుత్తులు గుత్తులుగా. సో మనం ఆ స్టెమ్స్ని తీసుకొని వచ్చుకుందాము. సో చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవి చాలా పెద్ద మొగ్గలు. అండ్ మనం రీసెంట్ డేస్లో కట్ చేసుకున్న లీవ్స్ అన్నీ కూడా పెద్ద సైజులో కూడా రావడం జరిగినాయి. సో మీరు అన్ని ఫ్లవర్స్ అనేవి చూసేసుకున్నారు. సో మనం స్టెమ్స్ని రిపోర్టింగ్ చేసుకుందాము. సో ఫుడీస్ తెలుగు గారు, మీది ఏ ఊరు? ఒంగోలు అండి. విజయభారతి గారు హలో నజరా, హాయ్ అండి. హాయ్ విజయభారతి గారు.
సో ఈ స్టెమ్స్ని మనము సాయిల్ భాగంలో వేసేయడం జరుగుతుంది. సో విజయభారతి గారు, నా మందారం మొక్కలు అసలు పువ్వులు రావడం లేదు. ఓకే, ఒక్క నిమిషం. కారణం తెలీదు. సో ప్లాంట్స్ ఎలా ఉన్నాయి? ప్లాంట్స్ అనేవి హెల్దీగా ఉన్నాయా అండి? ప్లాంట్స్ హెల్దీగా ఉంటే అసలు మొగ్గలు స్టార్ట్ అవ్వకపోయినట్లయితే చిన్న చిన్న స్టెమ్స్ అనేవి కట్ చేయండి. చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేయండి. వాటి నుంచి చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు వస్తాయి. సాయిల్ భాగంలో కిచెన్ కంపోస్ట్ కా అవైల్ ఉంటే వేయండి, లేకపోతే కౌ మాన్యూర్ అనేది యాడ్ చేయండి. అండ్ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి. అదేవిధంగా ఎక్కువ మోతాదులో banana peels and onion peels fertilizer అనేది ఇవ్వండి, సరేనా? సో లీవ్స్ అంతా హెల్దీగా లేవు. సో మీకు అంత లీవ్స్ హెల్దీగా లేవు అంటే first of all mainly soil భాగం రెగ్యులర్గా వెట్గా ఉన్నట్లయితే అది పొడిగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. లీవ్స్ అన్నీ కూడా తీసేయండి. టోటల్గా మనం ప్రీవియస్ వీడియోస్లో ఒక చెట్టుకి చేసేసుకున్నాము. సో అలాగా లీవ్స్ మొత్తం కూడా తీసేయండి. ప్రాబ్లం ఎక్కడైతే ఉందో ఆ ప్రాబ్లం మొత్తాన్ని కూడా తీసేసేయండి. తీసేసిన తర్వాత దాని యొక్క డ్రైనేజ్ హోల్స్ చూడండి. ఎక్కువ భాగం సాయిల్ తడిగా ఉన్నా కూడా ప్రాబ్లమే. సో ఆ ఎక్కువ భాగం తడిగా లేకుండా ఇవన్నీ ఇచ్చేసి టూ డేస్కి ఒకసారి వాటరింగ్ చేయండి. అంటే తడిదనం ఎక్కువగా ఉంటే అది పోయేంత వరకు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్లీ మొత్తం తీసేసేయండి. మీకు చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? సో ఆశా గోపి గారు, ఎలా పెట్టినా రావడం లేదు, ఏంటిదండి? మీ కామెంట్ అర్థం కాలేదు, సరిగ్గా కామెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఇవి భృంగరాజ్ అండి. వీటి మొత్తం కూడా తీసేయడం జరిగింది. తీసేసిన అంటే ఇది యాక్చువల్గా బయట నుంచి భృంగరాజ్ తీసుకొని వచ్చారు. దీనికి లీవ్స్ అనేవి అంటే ఇవే వచ్చేసాయి. చాలా మంది లీవ్స్ తీసేసి పడేస్తారు. అంటే నిన్న నైట్ తెచ్చుకోవడం జరిగింది. ఇలా వాటర్లో పెట్టాను. వాటర్ నార్మల్ వాటర్ అండి. నార్మల్ వాటర్లో మొత్తం క్లీన్ చేసేసి వేరు భాగం అనేది చాలా ఉంది, కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇలా వాటర్లో పెట్టేసేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇవి హెల్దీగా ఉన్నాయి వాటర్లో పెట్టడం వల్ల. చాలామంది ఒక్కరోజు వాటర్లో పెట్టడం వల్లనే కుళ్ళిపోతున్నాయి అంటారు. వాటర్లో ఎటువంటి ఫంగస్ లేకుండా ఏం లేకుండా క్లీన్ వాటర్లో పెట్టినట్లయితే ఇలానే ఉంటాయి. మనం ఇలానే పెట్టిన పెట్టామనుకోండి లీవ్స్ అనేవి కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. సో ఇది వచ్చేసి మనకి ఎక్కువ సాయిల్ భాగంలో పెడితే తొందరగా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో అందుకనేసి మనం లీ శాండ్లో పెట్టడం జరుగుతుంది. ప్లస్ నేను ఇది లైవ్లో మీతో షేర్ చేస్తున్నాను. చాలా స్టెమ్స్ రిపోర్టింగ్ చేసేది లైవ్లో షేర్ చేశాను. వాటి యొక్క రిజల్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. నేను చెప్పే ప్రతి ఒక్క రిజల్ట్ అండ్ టిప్స్ అనేవి కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి, మీకు కూడా కంపల్సరీగా వస్తాయి. సో ఇక్కడ వచ్చేసి నార్మల్ ఏదైతే సాయిల్ మిక్సింగ్ ఉంటుందో అదే తీసుకున్నాను. కాకపోతే శాండ్ భాగం ఎక్కువగా ఉండడం జరిగింది. ఇందులో టోటల్గా ఇవన్నీ కూడా పెట్టేసేయడం జరుగుతుంది. సో అండ్ దీని యొక్క అప్డేట్ రెగ్యులర్గా కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇది చూస్తూ ఉండండి ఎలా మనం పెడుతున్నాము ఏంటి అనేది. అండ్ భృంగరాజ్కి ఎక్కువ తడిదనం అనేది ఉండాలి, వాటర్ ఎక్కువగా పోస్తూ ఉండాలి. మందారం ప్లాంట్ ఆశా గోపి గారు, ఓకే. సో మీరు వన్స్ ఛానల్ని విజిట్ చేసి చూడండి, వీడియోస్ అన్నీ కూడా మీకు అర్థమవుతుంది. మీకు పర్ఫెక్ట్ ఏం కావాలి ఏంటి అనేది కామెంట్ చేయండి. మందారం ప్లాంట్స్ మీరు పెట్టే విధానం అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు, సాయిల్ మిక్సింగ్ అలాగా. సో ఒక్కొక్కసారి స్టార్టింగ్ ఒక్కొక్కటి సక్సెస్ అవ్వచ్చు, ఒక్కొక్కటి సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు. అలాగనేసి మీరు వదిలేయకండి. ఒక ఒక ప్లాంట్ మీకు సక్సెస్ కాకపోయినా ఫర్దర్గా ఇంకో ప్లాంట్ అనేది కరెక్ట్ సాయిల్ మిక్సింగ్ అనేది చేయండి. సాయిల్ మిక్సింగ్ వచ్చేసి గార్డెనింగ్ సాయిల్ థర్టీ పర్సెంట్ తీసుకోండి, శాండ్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక ఫార్టీ పర్సెంట్. నెక్స్ట్ వచ్చేసి cow manure, kitchen compost. Kitchen compost అంటే మీరు కంపోస్టే ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి. కిచెన్ వేస్టేజెస్ ఉంటాయి కదా, చాలామంది కిచెన్ కంపోస్ట్ అంటున్నారు, మాకు అవైలబుల్ లేదు అంటున్నారు. సో నేను చాలా వీడియోస్లో డైరెక్ట్గా కిచెన్ కంపోస్ట్ అనేది వేసేయడం జరిగింది. సో అలా కిచెన్ కంపోస్ట్ అంటే ఏదైతే మనకి రెగ్యులర్గా కిచెన్లో వేస్టేజెస్ వస్తుందో ఆ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా వేసేసి రిపోర్ట్ చేయండి. డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా పెట్టండి, అవి క్లోజ్ అవ్వకుండా చూసుకోండి. అవి క్లోజ్ అయినట్లయితే వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది మనం ఇచ్చే వాటరింగ్ ప్రాసెస్లో. సరేనా? సో ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇలా మనం పెట్టేసుకున్నాము, చూశారు కదా.
అండ్ వాటర్ అనేది చేసేసుకున్నాం. సింపుల్ అండి, మనం స్టెమ్స్తో గ్రోత్ చేసుకోవడం. అండ్ ఇంకా దీనికి కొన్ని రూట్స్ అనేవి ఉన్నాయి. రూట్స్ లేకపోయినా కానివ్వండి మనం గ్రోత్ చేసేసుకోవచ్చు. అలా గ్రోత్ చేసిన ప్లాంట్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి, అవి మీరు కూడా చూసే ఉన్నారు. ఓకేనా? సో విజయభారతి గారు banana peel, tea powder and eggshells powder కలిపి ఇవ్వచ్చా? అంత కలపాల్సిన అవసరం లేదండి, వేరే వేరేగానే ఇవ్వండి. మీకు టీ పౌడర్ సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. బనానా పీల్స్ అవన్నీ కూడా రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో ఇస్తే మంచిది. మిక్స్ చేసేసి అంటే కంపోస్ట్ లాగా. అలా కాకుండా మీరు ఫర్టిలైజర్గా ఇవ్వాలి అంటే వేరే వేరేగా ఇవ్వండి, అన్నీ కలిపి మాత్రం ఇవ్వద్దు. సరేనా? బనానా పీల్ ఫర్టిలైజర్ వేరేగా. మోస్ట్ ఆ పీల్స్ అనేవి గ్రైండ్ చేసి ఇవ్వండి. అంటే అందులో ఉండే పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం అనేది ఎక్కువ మన మొక్కలకి రీచ్ అవుతుంది, అంటే పీసెస్లా కాకుండా. ఎక్షెల్ పౌడర్ కూడా, ఎక్షెల్ పౌడర్ చేయండి అన్న మీరు చెప్పింది కరెక్టే. ఓకే. సో ఇలా మనం రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ ఫ్లవర్స్ కూడా చేసి చూసుకున్నారు. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ రిపోర్ట్ ప్రాసెస్ అనేది మీరు చేయండి. ఈ టైం నుంచి అయినా కూడా నేను ఎప్పుడైతే లైవ్ మీతో షేర్ చేస్తున్నానో అట్లీస్ట్ ఆ టైం నుంచి అయినా కానివ్వండి, మీరు మొక్కల్ని రిపోర్టింగ్ చేయండి. మీకు రిజల్ట్ అనేది చాలా మంచిగా వచ్చిద్దండి. ఈ టైంలో సూపర్గా వస్తుంది. వేసిన ప్రతి ప్లాంట్ హెల్దీగా గ్రోత్ అవుతుంది. బట్ వేసే విధానం కంపల్సరీగా మంచిగా ఉండాలి. సరేనా? సో ఆ వేసే విధానం మంచిగా వేసేయండి. మీకు ఎన్ని టైప్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి చాలా హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఆల్రెడీ పౌడర్ చేసా. ఓకే అండి. సో మీరు ఇక్కడ చూస్తున్న మింట్ కూడా మనము స్టెమ్స్తో వేసేసుకున్నది, అసలు రూటే లేదు. రూట్స్ లేకుండా మనం వేయడం జరిగింది. ఈవెన్ వాటర్లో కూడా మనం దీన్ని గ్రో చేయడం జరిగింది. అండ్ ఆఫ్టర్ లైవ్ మనం వాటరింగ్ చేసుకుందాము. చూసారా, మనకి రీసెంట్ డేస్లో వర్షాలు అనేవి పడ్డాయి, వెంటనే ఆగిపోయాయి కూడా. వెంటనే చాలా పెద్ద ఎండాకాలం అయినట్టు కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మన కుండీ భాగం చూడొచ్చు ఎంత గట్టిగా ఉంది అనేది. సో ఎప్పుడు కూడా కుండీ భాగంలో సాయిల్ రెగ్యులర్ వాటరింగ్ చేస్తున్నట్లయితే ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మీకు రిజల్ట్స్ అనేవి ఇంత హెల్తీగా రావడం జరుగుతాయి. ఎప్పుడూ తడిదనం ఉన్నట్లయితే ప్రాబ్లం అయిపోతుంది మొక్కలు గ్రోత్ అవ్వడానికి. మెయిన్లీ మొక్క గ్రోత్ అవ్వడానికి వేరు భాగం హెల్తీగా ఉండాలి కదా. సో అది కుళ్ళిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అలా కాకుండా చూసుకుంటూ ఉండండి. అండ్ ఎక్కువ భాగం మీరు ఇక్కడ చూడొచ్చు, నేను కౌ మాన్యూర్ కూడా యాడ్ చేయడం జరిగింది.
మీరు just top of the soil పైనే వేయొచ్చండి. మీకు ప్రాబ్లం అవుతుంది, అంత హెవీ వర్క్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు టాప్ ఆఫ్ the soil మీద కూడా వేసేసుకోవచ్చు. Any type of kitchen wastages or or vermi compost అయినా కానివ్వండి. సో టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైవ్ని విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని విజిట్ చేసి లైవ్ని చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, చాలా సింపుల్గా మనం మొక్కల్ని ఎలా గ్రో చేసుకోవాలి అనేది మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. సో సపోర్ట్ చేయండి. విజయభారతి గారు ఓకే, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దామండి. సో మీరు లైక్ చేశారా? లైక్ చేయండి. లైవ్ కామెంట్ చేసిన వాళ్ళు లైక్ చేసినట్లయితే నాకు లైక్స్ అనేవి చాలా వచ్చి ఉండేవి. బట్ మీకు అవసరమైనవి అన్నీ లైవ్ కామెంట్ చేస్తున్నారు మొక్కలకి సంబంధించి, బట్ నాకు సపోర్ట్ అనేది చేయట్లేదు. సపోర్ట్ చేయాలి కదా, లైక్ చేయండి అందరూ. టుమారో మళ్ళీ మనం లైవ్ అనేది కంపల్సరీ చేసుకుంటాము. సో టుమారో విజిట్ చేయండి కంపల్సరీ. అయితే లైవ్ ఎట్టి పరిస్థితుల్లో అయినా కానివ్వండి లైవ్ అనేది చేస్తాను. చాలా అంటే చాలా ఫ్లవర్స్ చూపిస్తాను. మీరు నేను ఎప్పుడైతే స్టార్టింగ్ చూపించానో మొ మొగ్గలు అనేవి పెద్ద సైజులో వచ్చున్నాయో అవన్నీ కూడా జస్ట్ ఫ్లవర్స్ చూపించడానికైనా కానివ్వండి టైం తీసుకొని మరి మీకోసం నేను లైవ్ అనేది చేయడం జరుగుతుంది. సో విజయ భారతి గారు, నేను ఎప్పుడైనా చేయకుండా ఉన్నానా? మీ గురించి చెప్పలేదండి, నేను వేరే అంటే ఇప్పటి వరకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్పాను. మీ గురించి నాకు తెలుసు మీరు చేస్తారని. సో టుమారో కలుద్దాము. టుమారో అన్ని ఫ్లవర్స్ చూసుకుందాము. అండ్ ఒక ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అది ఆల్మోస్ట్ డన్ అయితే ఆ ఫెర్టిలైజర్ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ఇంకా హెల్దీ ప్లాంట్ గ్రోతింగ్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఎటువంటి డౌట్స్ లేకుండా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. వాటితో వచ్చే రిజల్ట్ అన్నీ కూడా మీరు ఎవ్రీడే రిజల్ట్ మన లైవ్లోనే చూస్తున్నారు. మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ చూపించి ఒక మొక్కకి ఇచ్చేసి జస్ట్ వీడియో తీసి ఎప్పుడో మళ్ళీ ఇంకొక వీడియో పోస్ట్ అలా ఏం చేయట్లేదు. అన్ని దాని యొక్క రిజల్ట్ లైవ్లో మనం చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఎటువంటి డౌట్స్ లేకుండా ప్రిపేర్ చేయండి. బట్ ఓన్లీ ఫర్టిలైజర్సే కాదండి, ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్లే మన మొక్కలు గ్రోత్ అవుతున్నాయి అని కాదు. మనం తీసేసుకునే కేర్, మనం వాటికి రిపోర్ట్ చేసే పద్ధతి, ఆ మొక్క ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ ప్రాసెస్, ఆ మొక్కలకి ఎటువంటి టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతాయి అదంతా కూడా కంపల్సరీగా చూసేసుకుంటా ఉండాలి. ఏదో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడం ఈజీ అయిపోతుంది, ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాము, అలా కాకుండా ఫర్టిలైజర్స్ని మనం ఎంత మంచిగా ప్రిపేర్ చేస్తామో అంత మంచిగా మొక్కకి గ్రోత్ చేసేసుకు గ్రోత్ చేసే విధానం కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఏ మొక్క కూడా అన్హెల్దీ అవ్వదు అండ్ కొలాప్స్ అవ్వదు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.
చికెన్.